చాలా రోజుల తర్వాత ఏసీ వేస్తున్నారా? అయితే మీ ఏసీలో కూడా ఇలానే పాములు ఉండొచ్చు. విశాఖ జిల్లా పెందుర్తిలో సత్యనారాయణ అనే వ్యక్తి ఇంట్లోని ఏసీలో పిల్లలు పెట్టిన పాము. సమాచారం అందుకొని ఏసీలో ఉన్న పాము, పిల్లలను బయటికి తీసిన స్నేక్ క్యాచర్. దీంతో అన్ని పాము పిల్లలను చూసి భయందోళనకు గురైన ఇంటి యజమాని.
ఆన్ చేసామండి.
ఇదిగోండి, పెందుర్తిలోనే స్ప్లిట్ ఏసీలోనే పాము పిల్లలు అంటే స్ప్లిట్లో ఉన్నాయి ఇవి. ఇప్పుడు రెస్క్యూ చేస్తాం సత్యనారాయణ ఇంట్లో పెందుర్తి. కవర్ ఉందా? కవర్ ఒక ఫోటో చేస్తున్నా, కింద పెట్టి, కింద పెట్టి ఫోటో తీసి ఈసారి.